హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel ఆ హ్యాపీనెస్ ఆఫ్ premharsha. ఇక ప్రేమ్గా అయితే ఫిజియోథెరపీ చేయించేసేసి వాళ్ళ మేడం అయితే బయటికి తీసుకొచ్చేసారండి. ఇంకా నేను బ్యాగ్ అయితే సర్దేస్తున్నాను అనమాట. సో ప్రేమ్కి షూస్ వేస్తారు కదా, ఆ షూస్ అలాగే బాగా హెవీగా ఉంటాయి అనమాట. వాటితో నేను క్యారీ చేయాలంటే చాలా కష్టం అవుతుంది. సో అందుకనే బ్యాగ్లోనే పెట్టేస్తాను. ఇంకా వాటర్ బాటిల్ అలాగే హ్యాండ్ టవల్ అవన్నీ పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా మనీ అది చూసుకున్నాను అనమాట ఆటోకి. ఇక మా హర్ష అయితే బయటకు వచ్చాడండి. చూడండి అలా నడిపిస్తున్నాను అనమాట. కొంచెం ట్రాఫిక్ అయితే లేదు కాబట్టి కొంచెం వదిలాను. సో హ్యాండ్ పట్టుకోలేదు. సో మీకు వీడియోలో చూపించడం కోసం కొంచెం గ్యాప్ ఇస్తూ నిదానంగా నిదానంగా తీస్తూ ఉన్నాను అనమాట. ఆ చివరి నుంచి ఈ చివరి వరకు నడుస్తూ రావాలండి. దగ్గర దగ్గర హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది సో రిక్షా స్టాండ్కి రావడానికి అనమాట. ఇక ఆటో అయితే ఎక్కేసామండి. ఇక వెయిట్ చేస్తున్నాం అనమాట. ఇంకొంచెం మంది ఎక్కితే వాడికి కూడా ఆటో వాడికి కూడా ఫుల్ అవుతుంది కాబట్టి తీసుకెళ్తాడు. లేకపోతే మనకి హండ్రెడ్ రూపీస్కి మాత్రమే వస్తాడనమాట. సో అందుకనే సర్వీస్ ఆటో కాబట్టి వెయిట్ చేస్తున్నాం. పిల్లలతో ఒక్కదాన్ని పెద్ద కొడుకుని ఎత్తుకొని చిన్న కొడుకుని నడిపించుకుంటూ నా అవస్థలు ఒక్కోసారి అలా ఇలా ఉండవండి. ఒక్కోసారి పేచి పెట్టేస్తే ఇద్దరిని మోసుకొని రావాల్సి వస్తుంది అనమాట. వర్షంలో అయితే నేను ఇద్దరిని క్యారీ చేస్తాను. పిల్లలతో రోడ్ల మీద నానా తంటాలండి, వీళ్ళైతే కొట్టేసుకుంటారు. సో పిల్లల్ని అయితే అలా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు వెయిట్ చేపించాడు ఆటో వాడు. ఇక ఇంటికైతే వచ్చేసామండి. దగ్గరలో ఒక సందు చివర అయితే దిగుతామన్నమాట. సో ఒక్కోసారి ఒక్కో చోట దిగుతానండి. ఒక్కోసారి ఆటో వాడు వెనక పక్క నుంచి తీసుకువెళ్తే కనుక నాకు కన్వీనియంట్ గా ఉంటుందన్నమాట. ఆటో అయితే దిగేసామండి. మా అపార్ట్మెంట్ కి వెళ్ళటానికి దారి అయితే ఇలా ఉంటుందండి. అపార్ట్మెంట్ కి దగ్గరగా దిగితే కనుక ఇలా ఉంటుంది. నాకు కూడా కొంచెం ఇద్దరు పిల్లల్ని కూడా హ్యాండిల్ చేసుకుంటూ నడిపించుకుంటూ అయితే తీసుకెళ్తాను. ఇక కార్నర్ లోకి అయితే వచ్చేసామండి. ఇక ఫస్ట్ ఫ్లోర్ అయితే ఎక్కుతున్నాము. ఇంకా ఒక్కోసారి ప్రే ప్రేమ్ ఎత్తుకున్నప్పుడు హర్ష అయితే మొండి పట్టుదల పట్టేసేసి రాను అంటాడండి. సో అలా స్టెప్స్ నిదానంగా ఎక్కుకుంటూ వస్తాడు, లేకపోతే నన్నే తీసుకెళ్ళమంటాడు. ఇక నేనైతే ఇద్దరిని ఎత్తుకొని అయితే తీసుకొచ్చేసానండి. సో అందుకనే వీడియో అయితే షూట్ చేయలేదన్నమాట. ఇక ఇంటికి రాగానే రైస్ అయితే కుక్కర్లో పెట్టాలి అనుకున్నాను కదండి. సో ఇక ఇప్పుడైతే టెన్ టు టూ అయింది అనమాట.
థెరపీకి
వెళ్లే ముందే నేను బట్టలు అయితే వాషింగ్ మిషన్ లో వేసేసానండి. ఇక బట్టలు అయితే అయిపోయినాయి అనమాట. ఆరవేయాలి. ఇక ఆల్రెడీ ఆటోమేటిక్కే కాబట్టి కొంచెం ఆరిపోతాయి కాబట్టి కొంచెం గాలికి అయితే ఆరబెట్టాలి కాబట్టి వేస్తున్నానండి. మా హర్ష చూడండి హెల్ప్ చేస్తున్నాడు. బకెట్ తీసుకొచ్చి బట్టలు తీసి అయితే బకెట్లో వేస్తున్నాడండి. మధ్యలో పావురాలు వచ్చాయని షూ షూ అంటున్నాడండి. పఫ్ కూడా వేసేసాడు. ఇక బట్టలు అయితే ఆరవేస్తున్నాను అనమాట. ఎండ అయితే బాగా ఉందండి. సో ఇప్పుడు ఒకరోజు వర్షం, ఒకరోజు ఎండ, ఏంటోనండి ఈ ఢిల్లీ క్లైమేట్ అయితే అస్సలు అర్థం కావట్లేదు మాకైతే.
బట్టలు ఆరవేసేటప్పుడు హర్ష చూడండి ఎలా హెల్ప్ చేస్తున్నాడో. సో ఒక్కొక్కటి అయితే నాకు తీసి అందజేస్తున్నాడు అనమాట. తన హైట్కి తగ్గట్టుగా నేనైతే కెమెరా షూట్ చేయలేకపోయాను. సో నాకైతే ట్రైపోడ్ అనుకూలంగా లేదనమాట. సో అందుకని నేనైతే వీడియో సరిగ్గా తీయలేకపోయాను. ఇక లాంగ్ షూట్లో తీసి నేను ఇప్పుడు బట్టలు ఆరేస్తున్నాను. ప్రేమ అయితే ఆడుకుంటున్నాడు అనమాట. పాండా కార్ ఎక్కేసి బట్టలు ఆరేస్తుంటే చూస్తూ ఉంటున్నాడు. ఇక కుక్కర్ విజిల్స్ రావడానికి టైం పడుతుంది కాబట్టి ఈ గ్యాప్ లోనే నేను బట్టలు అనేది ఆరేసుకుంటున్నానండి. రెస్ట్ మాత్రం అస్సలు ఉండదండి. సో అలా నేను రెస్ట్ తీసుకున్నాను అంటే అలా పిల్లలకైతే లేట్ అయిపోతుంది, నా పని కూడా తరగదనమాట. డే మొత్తం కూడా ఇలాగే ఉంటుందండి, అంత హడావుడిగా హడావుడిగా ఉంటుంది.
రెడీ అయిపోయిందండి, అన్నం అయితే అయిపోయిందండి. బట్టలు అయితే ఆరేసేసాను. ఇంకా పిల్లలకి ఎలాగో కుక్కర్ కొంచెం విజిల్ రావడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ఈ గ్యాప్లో ఆ బట్టలు ఆరేసి వచ్చి పిల్లలకైతే అన్నం అయితే కలిపేసి ఇప్పుడు తినిపించేస్తాను. తినిపించగానే పడుకోబెట్టేస్తాను ఇక కొంచెం సేపు. దా తల్లి, నెయ్యేసా నీకా అన్నకా చెప్పు. మరి సరే ఉండు, అన్నకు కూడా అంట. దా ప్రేమ. బెండకాయ కర్రీ వండానండి. సో బెండకాయ కర్రీతో ప్రేమ కూడా తినిపించేస్తున్నాను. వద్దు అన్న
ఇలా అన్నం తినేటప్పుడు కొట్టుకుంటూనే ఉంటారండి, అసలు గ్యాప్ ఉండదనమాట. వాళ్ళని సంధాయించుకుంటూ పెట్టేసరికి నా ప్రాణం అయితే పోతుందనమాట. నేను కూడా ఆకలి అయితే మర్చిపోతానండి. నేను కూడా తినేసరికి ఏ ఫోర్ అయిపోతుంది.
మధ్య మధ్యలో ఏంటిది లేదులే. ఫిజియోథెరపీ నుంచి నాలుగు ఫ్లోర్లు ఎక్కేసరికి అయిపోయిందండి బాబోయ్, ప్రాణం పోతుంది.
బాబు
బాబోయ్
బాబు
బాబు. హర్ష హాయ్ చెప్పు తల్లి.
I
hi
B I
hi. ఇది గోడ పెచ్చులన్నీ మా హర్షనే పీకేశాడండి. చెప్పాలంటే చిన్నప్పటి నుంచి పీకుతా కూర్చున్నాడు అదే పనిగా. ఈ టూ ఇయర్స్ చేసిన పని అదే. తను బాగా కష్టజీవి అనమాట.
Asha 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 Asha
రా ఇట్లా ఇదిగో ప్రేమే పెట్టేస్తున్నా.
Yeah, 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 yeah.
ప్రేమ పడిపోతావు.
Huh? No, no.
నాన్న లేడు, డ్యూటీకి వెళ్ళాడు నాన్న. నాన్న లేడు. ఏంటి డాన్స్ వేస్తావా? వెయ్యి డాన్స్ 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 అను, డాన్స్ అను తల్లి, డాన్స్ అను. అయ్యా డాన్స్ వేస్తున్నాడు మా వాడు. మా హర్ష బేబీ డాన్స్ వేస్తుందో, డాన్స్ వేస్తుందో. చాలే చాలు తల్లి, కొట్టకూడదు అన్నని,
Anna, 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 Anna.
కొట్టకూడదు Harshu. తప్పు.
Anna, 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 Anna.
రా ప్రేమ ఇట్రా.
Anna, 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 Anna.
సరే అన్నకు పెట్టేస్తున్నా, అన్నకు పెట్టేస్తున్నా. రా ప్రేమ తల్లి, దా రా.
Babu, Babu, Ma, Mama,
మామ చూసారు కదండి వీడియోలో ఎలా కొట్టుకుంటున్నారో, ఈ రకంగా ఉంటుందన్నమాట వీళ్ళ అల్లరి. వీళ్ళ అల్లరిని భరించడానికి చాలా అంటే చాలా పేషెన్స్ కావాలి.
అమ్మ, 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 మీ, మీ,
దామా దా ఆమె అయితే ఇంకా ఇంకా చిందరవందరగా పడేశారు గిలక్కాయలు అవి ఇవి, ఇవన్నీ సర్దాలండి.
Mama,
ఇంకా పక్క పట్ల అవన్నీ కూడా ఎలా పడితే అలా అన్నమాట.
Dad,
చిందరవందర చేసేసారు. అవన్నీ దులుపుకొని అవన్నీ సర్దుకొని వాళ్ళని పడుకోబెట్టేసేసి, సో అప్పుడు నాకు రెస్ట్ దొరుకుతుంది కొంచెం సేపు. ఏదైనా వీడియోస్ ఎడిటింగ్ ఉంటే ఇప్పుడు చేసుకుంటాను, మధ్యాహ్నం మాత్రం పడుకోనండి, ఇలా ఉంటానన్నమాట, ఏదో ఒక పని చేసుకుంటూ ఉంటాను. సో ఇదేనండి ఈరోజుటి వ్లాగ్. సో చూసారు కదండి, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
Ma, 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 ma.
సో అలాగే keep watching my channel. Thank you for watching. Bye bye.
I, I,
Bye.
bye.
చూసారు కదండి ఎలా రాగాలు తీస్తున్నాడో.
Bye bye. సరే.
ఇక పిల్లలు అన్నం తినేసేసి పడుకున్నారండి. కొంచెం సేపు పడుకొని లేచిన తర్వాత అటుకుల మిక్చర్ ఉంటే తింటున్నారనమాట. అలా యాపిల్ అలాగే కొన్ని స్నాక్స్ అయితే తిన్నారు. ఇక నేను పన్నీర్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి సో ఈవినింగ్ రోటీలోకి అనమాట. సో మా ఆయన జనరల్ షిఫ్ట్ అని చెప్పాను కదండి, సో ఆయన వచ్చే టైం అవుతుందన్నమాట. సో అందుకని నేను ఇక పన్నీర్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తానండి. ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ వరకు అయితే నా వ్లాగ్ అయితే ఇదేనండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.